గుంటూరు బ్రాడీపేట నందు గణేష్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి గణపతి మహోత్సవంలో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ఐదు రోజుల పాటు ఉంటుందని, ఐదవ రోజు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం, లడ్డూ వేలంపాట, నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ కమిటీ చీతీరాళ్ల నాగ వెంకటేశ్వర్లు, శ్రీనివాసు, m Srihari, Mohan Rao, D Nagaraju committee సభ్యులు డి నాగరాజు కమిటీ సభ్యులు పి పవన్, గోపి, గిరి పాల్గొన్నారు.
ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు మా గణేష్ యూత్ తరపున తెలియజేసుకొనుచున్నాము. గత పద్దెనిమిది సంవత్సరాలుగా అందరి సహకారంతో బ్రాడీపేట టూ బై వన్లో ఎంచేసి ఈ పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఐదు సంవత్సర ఐదు రోజులుగా ప్రతి సంవత్సరం ఐదు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఐదో రోజు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం, సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఐదు గంటలకు లడ్డూ వేలంపాట కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ గణేష్ యూత్ తరపున అందరికీ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము.